బ్యాంకుల సేవలు మరింతగా విస్తరించాల్సిన అవసరం ఉందని మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu అన్నారు. ప్రముఖ బ్యాంకింగ్ రంగ నిపుణులు, సీనియర్ పాత్రికేయులు తుమ్మల కిశోర్ స్థిరీకరణ దిశగా బ్యాంకింగ్ రంగం పేరిట రాసిన పుస్తకాన్ని ఆయన ఆవిష్కరించారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని MCHRD ఐటీలో జరిగిన పుస్తకావిష్కరణ సభకు ముఖ్య అతిథిగా హాజరై Venkaiah Naidu ప్రసంగించారు. కార్యక్రమంలో ఈనాడు దినపత్రిక ఆంధ్రప్రదేశ్ సంపాదకులు నాగేశ్వరరావు, పుస్తక రచయిత తుమ్మల కిషోర్, పుస్తక ప్రచురణకర్త ఎమెస్కో విజయ్ కుమార్, పుస్తక సంపాదకులు చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నియమ నిబంధనలు అడ్డం రాకూడదు. నియమ నిబంధనలు ఉండాలి. కొంత నియమాలు లేకపోతే మరి అన్యాయంగా తయారైపోతుంది. కానీ ఆ నియమ నిబంధనలు సరళతరంగా ఉండాలి. జనానికి ప్రోపూర్ అంటాం కదా మనం, ఆ యాటిట్యూడ్లో ఆ నియమ నిబంధనలు పెట్టుకోవాలి. ఈ బ్యాంకులు చాలా చేరువయ్యాయి జనానికి, ఇంకా చేరువ కావాల్సి ఉంది, మరింత చేరువ కావాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. ఈ బ్యాంకుల్లో లేక బయట ప్రైవేట్ అప్పులు తీసుకున్న వాళ్ళు చాలామంది మనం చూస్తున్నాం. అప్పుడప్పుడు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. తొందరగా తెచ్చుకుంటారు వెంటనే, ఆ తర్వాత కట్టలేక ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. దాంతోపాటు వ్యవసాయం అంత లాభసాటిగా లేకపోవడం కూడా దానికి కొంత కారణం.
మన దేశం త్వరలో ప్రపంచంలోనే ఒక అత్యున్నత ఆర్థిక శక్తిగా రావడానికి కూడా ఇదే కారణం. ఎందుకంటే బ్యాంకులు వ్యాప్తి చెందడం. మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు మొత్తం ఉన్న బ్యాంకులు 1024 అట. ఈ పుస్తకంలోనే రాశారు. వెరీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్, చాలా మంచి అనాలిసిస్ కూడా ఉంది బ్యాంకింగ్ రంగానికి సంబంధించి. ఇవాళ ఉన్న బ్యాంకులు ఎంతో తెలుసా? 2,24,000 బ్యాంకులు ఉన్నాయంట. అంటే ఒక 244 రెట్లు పెరిగినాయి బ్యాంకులు. అందుకని పల్లపాడు లాంటి గ్రామంలో కూడా ఒక పంజాబ్ నేషనల్ బ్యాంక్ వచ్చి అందరికీ సహాయపడుతుంది.
సో మనం కొంతకాలం పోయిన తర్వాత మన రూపాయి నోటు ఎలా ఉంటుందంటే మనం ఎక్కడ మ్యూజియంలో చూసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. అంటే ఇప్పటికే వచ్చేసింది మనకు రూపాయి నోటు, మనం తెలియదు మనకి ఏంటో అనేది. సో ముందు ముందు పిల్లలకి చెప్పాలంటే మనం ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఓహో ఇది ఈ రూపాయి ఎలా ఉండేది, నోటు ఎలా ఉండేది, 100 రూపాయల నోటు ఎలా ఉండేది. సో డిజిటలైజేషన్ మూలంగా చాలా ఈ సాంకేతిక పరిజ్ఞానంతో బ్యాంకింగ్ అంతా మారిపోయింది. ఆ విధంగా అన్ని రంగాల్లోనూ ఉంది దీనివల్ల. బట్ బ్యాంకింగ్ రంగంలో ఇంకా చాలా ఎక్కువ ఉందండి. భవిష్యత్తులో ఇంకా ఈ డిజిటలైజేషన్ మూలంగా చాలా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి.